Sri Krishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita రెండు వందల ఎనభై తొమ్మిదవ భాగం పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. స్వామి క్షేత్రజ్ఞుని యొక్క స్వరూపాన్ని వివరిస్తున్నారు పదహారవ శ్లోకంలో కూడా. అవిభక్తంచ భూతేషు విభక్తమివచ స్థితం భూతభర్తృచ ధే తద్జ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ అంటున్నారు. అర్జున, ఆ జ్ఞేయ స్వరూపుడగు ఆ క్షేత్రజ్ఞుడు అన్ని భూతాలలో అఖండంగా ఏకరసంగా ఆకాశంలాగా ఉన్నాడు. ఆకాశం ఎలాగైతే అఖండంగా ఏకరసంగా ఉందో అలాగా ఆ క్షేత్రజ్ఞుడు అన్ని భూతాలలోనూ ఏకరసంగా ఉన్నాడు. అయినా ఉపాధి దృష్టితో దేహ దృష్టితో చూసేటువంటి వారికి ఒక్కొక్క దేహంలో ఒక్కొక్క ఆత్మగా విభాగమై ఉన్నట్టు కనిపిస్తున్నాడు. ఉండడమేమో ఏకరసంగా కంటిన్యూస్గా అఖండంగా ఆకాశంలాగా ఉన్నాడు. అయితే ఉపాధి దృష్టితో చూసే వాళ్ళకి, దేహ దృష్టితో చూసే వాళ్ళకి మాత్రము ఒక్కొక్క దేహంలో ఒక్కొక్క ఉపాధిలో ఒక్కొక్క ఆత్మలాగా కనిపిస్తున్నాడు. సర్వభూతాల యొక్క సృష్టికర్త అయినటువంటి ఆ బ్రహ్మగా, పోషకుడైనటువంటి విష్ణువుగా, అదేవిధంగా లయకారుడైనటువంటి రుద్రునిగా అతను తెలుసుకోతగినవాడు అంటున్నాడు. దీంట్లో అర్థమవుతుందా? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క స్వరూపము, త్రిమూర్తుల యొక్క స్వరూపము పూర్తిగా స్వరూపుడై ఉన్నాడు అంటున్నాడు. ఇదంతా కూడాను ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకం యొక్క అర్థం అన్నమాట. ఇప్పుడు ఏమంటున్నాడు పరమాత్మ? ఆత్మ విభాగం లేని అఖండ వస్తువు, ఎక్కడ కంటిన్యూస్గా ఉన్నటువంటి అఖండమైనటువంటిది ఆత్మ. అన్ని శరీరాల్లో ఉండి కూడా అది అఖండంగా ఉంది. ఉండొచ్చు నాలోను మీలోను ఇంకొక దాంట్లో ఇంకొక ఇంకొక అన్ని అన్ని భూతాల్లో ఉన్నప్పటికీ అది అఖండమైనటువంటి స్వరూపంలోనే ఉన్నాడు. ఇప్పుడు మనం ఇంట్లోంచి ఒక చెమ్ముని తీసుకొచ్చాం, ఓ చెమ్ముని తెచ్చాం అనుకోండి. చెమ్ముని తెచ్చాం కానీ దాంట్లో ఉన్నటువంటి ఆకాశాన్ని మనము తీసుకురాలేదు కదా, చెంబు చెంబుని తీసుకొచ్చాం అంతేగాని ఆకాశాన్ని తీసుకురాలా. అయితే లోపల వెలుపల వ్యాపకంగా ఉండేటువంటి ఆకాశంలో ఈ చెంబు అటు ఇటు తిరుగుతూ ఉంది అంతేకాని, అర్థమవుతుందా ఇప్పుడు? అఖండంగా ఉన్న ఆకాశంలో చెంబు ఉన్నది అంతేకాని ఆకాశం ఖండము కాదు. ఇది మనం అర్థం చేసుకోవాలన్నమాట. అర్థమవుతుందా? ఈ శ్లోకంలో చూడండి, విభక్త మివా అనేటువంటి ప్రయోగం చేశాడు స్వామి. విభక్తమివా అంటే చాలా గొప్పగా ఉంటుంది ఇది. అంటే విభక్తమవా అంటే ఏంటి? ఆ విభక్తమైన దాని వలె అన్నది. విభక్తమివా అంటే విభక్తమైన దాని వలె కనిపిస్తుంది. నిజంగా అది అవిభక్తం, నిజంగా విభక్తం కాదు, అవిభక్తం అది. అయితే విభక్తమైన దాని వలె కనిపిస్తుంది. అయినా దేహదృష్టి కల వాళ్ళకి అది విభక్తమైన దానిలా, అది అవిభక్తమైనా సరే దేహదృష్టి ఉపాధి దృష్టి ఉన్నటువంటి వారికి అది విభక్తమైనట్లు కనిపిస్తుంది అంటాడు. తద్గేయం అంటాడు. అర్థమవుతుందా? తద్గేయం ఇక్కడ చూడండి, తత్ అనేటువంటి అంటే ఆ దానికి ఆ జ్ఞేయ స్వరూపం ఇంకా ఎట్లాంటిది ఇక్కడ చూడండి ఒక మాట. తత్తన్నా జ్ఞేయమన్నా ఆత్మ అన్నా క్షేత్రజ్ఞుడన్నా అన్ని పరబ్రహ్మ, అన్ని పరబ్రహ్మ అన్నా కూడా ఇవన్నీ ఒకే అర్థం. తత్తు, జ్ఞేయము, ఆత్మ, క్షేత్రజ్ఞుడు, తర్వాత పరబ్రహ్మ, ఇవన్నీ కూడా ఒకే అర్థం ఇచ్చేయండి. తత్ అంటే వేదాంతంలో వాడేటువంటి ఆ ఏమన్నా పర్యాయ పదాలు అనమాట ఈ ఆత్మకు, పరమాత్మకు. ఇక్కడ చూడండి, సృష్టి స్థితి సంహారాలకు ప్రభువైనటువంటి పరబ్రహ్మంగా క్షేత్రజ్ఞుడు చెప్తున్నాడు ఈ శ్లోకంలో స్వామి. క్షేత్రజ్ఞుడు ఎలా చెప్తున్నాడు? సృష్టి చేసేవాడు, అదేవిధంగా స్థితి చేసేవాడు, అదేవిధంగా సంహారం చేసేటువంటి వాడుగా క్షేత్రజ్ఞుడిని ఇక్కడ చెప్పబడుతున్నాడు స్వామి చేత అనమాట. ఇప్పుడు ఈ పిండ శరీరానికి ప్రభువైనటువంటి ఆత్మ, అదేవిధంగా బ్రహ్మాండానికి ప్రభువైనటువంటి ఆ పరమాత్మ, ఈ రెండిట్లో భిన్నం లేదు, రెండు ఒకటే. ఆ బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఆ పరమాత్మ ఏదైతే ఉందో అదే ఈ పిండాండంలో ఉన్నటువంటి ఆత్మ అనేది కూడా మనకి ఇక్కడ అర్థమవుతుందన్నమాట. ఈ క్షేత్రజ్ఞుడు భూతభర్త ఏమంటాడు? ఆ గ్రస భూత గ్రసిష్ణు అంటాడు కదా, అంటే భూత భర్త, భూత ప్రభ విష్ణువు అంటున్నాడు. ఇప్పుడు చూడండి, అలలు ఉన్నాయి సముద్రంలో. సముద్రం తీసుకుంటే మనకు వేదాంతం చక్కగా అర్థమవుతుంటుంది. సముద్రం దృష్టాంతం చాలా చక్కగా అర్థం కావాలంటే సర్ప రజ్జు రజ్జు ఒకటి, సముద్రం ఒకటి మనం చక్కగా అర్థం చేసుకోవడానికి వేదాంతాన్ని ఉపయోగపడతాయి అన్నమాట. ఇప్పుడు అలలు అనేటివి సముద్రంలోనే పుడతాయి, సముద్రంలోనే ఉంటాయి, సముద్రంలోనే లయిస్తాయి అన్నమాట. చూడండి, సముద్రంలో ఉన్నట్టుండి లేస్తుందన్నమాట ఉనికి.
అలా లేచి అలా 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 పరుగులు పెడుతుంది, తిరిగి మళ్ళీ సముద్రంలోనే లయమైపోతుంది. ఎక్కడికో పరుగులు పెడుతుంది, మళ్ళీ లయమైపోతుంది. అక్కడే పుడుతుంది, అక్కడే స్థితి కలిగి ఉంటుంది, అక్కడే లయం అవుతుంది అనమాట, అక్కడే ఆగిపోతుంది అన్నమాట. అలాగే కల్ కల్పిత సర్పం చూడండి, ఆ రజ్జువులో అక్కడే ఉత్పత్తి అవుతుంది. లేదు నిజంగా సర్పం, కానీ అజ్ఞానంలో సర్పం అక్కడే ఉత్పత్తి అవుతుంది. అజ్ఞానం కలిగినాక అక్కడే అజ్ఞానంలో ఉంటుంది, జ్ఞానం కలిగినాక అక్కడ లయమైపోతుంది. పుట్టుక, ఉనికి, లయము అన్నీ కూడా, స్థితి లయాలన్నీ కూడాను అక్కడే కారణం ఏది? అధిష్టానం అనేటువంటి రజ్జువేనమాట. అక్కడ అలా పుట్టుకకి, స్థితికి, లయానికి కారణమేది? అధిష్టానం అనేటువంటి సముద్రమే అన్నమాట. కాబట్టి ఇక్కడ శాఖాచంద్ర న్యాయాన్ని బట్టి నిన్న చెప్పుకున్నాం. శాఖాచంద్ర న్యాయం అంటే మళ్ళీ ఇప్పుడు రిపీట్ రిపీట్ చేసుకోం, ముందు గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం శాఖాచంద్ర న్యాయం అంటే. ఆ శాఖాచంద్ర న్యాయాన్ని బట్టి తటస్థ లక్షణాల రీత్యా తటస్థ లక్షణాలను ఆధారంగా చేసుకుని స్వామి ఇంతవరకు ఈ నాలుగు శ్లోకాల్లో క్షేత్రజ్ఞుని యొక్క ప్రభావాన్ని చెప్పాడు. ఇక్కడ నాలుగు శ్లోకాల వరకు కూడాను క్షేత్రజ్ఞుని ప్రభావం తటస్థ లక్షణాలు ఉపయోగించుకొని చెప్పాడనమాట. ఏంటి తటస్థ లక్షణాలంటే? తాత్కాలికంగా కొంతసేపటి మాత్రమే ఉండేటువంటి లక్షణాన్ని ఉపయోగించి చెప్తే తటస్థ లక్షణం. నేను చెప్పాను కాకి కాకి వాలుందే అది అంటామే అదనమాట. అంటే తాత్కాలికంగా ఉండేటువంటి కొంతకాలం మాత్రమే ఉండేటువంటి లక్షణాన్ని ఉపయోగించి చెప్పడము తటస్థ లక్షణం అంటాము. ఎల్లప్పుడూ ఉండే లక్షణాన్ని ఉపయోగించి చెప్పేదాన్ని స్వరూప లక్షణాలు అంటాం అన్నమాట. కాబట్టి ఈ నాలుగు శ్లోకాలు స్వామి క్షేత్రజ్ఞుని ప్రభావాన్ని తటస్థ లక్షణాన్ని ఉపయోగించి చెప్పాడనమాట. ఇక స్వరూప లక్షణాల రీత్యా ఇంకొక శ్లోకాన్ని ఉపదేశిస్తున్నాడు స్వామి అనమాట. తర్వాత తర్వాత దాంట్లో తర్వాత వచ్చేటువంటి శ్లోకంలో చూడండి, మన దీంట్లో కూడా చెప్ప ఉప ఉపనిషత్తులో కూడా ఉంది ఒకటి, యతోవా ఇమాని భూతాని అని తటస్థ లక్షణాలని ఉపయోగించి ఆ క్షేత్రజ్ఞుని చెప్పిన తరువాత తైత్తిరీయోపనిషత్తులో మళ్ళీ ఏముందంటే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని స్వరూప లక్షణాన్ని ఉపయోగించి చెప్తుందనమాట. అలాగా ఇక్కడ ఈ తటస్థ లక్షణాలు ఉపయోగించి నాలుగు శ్లోకాల్లో క్షేత్రజ్ఞుని యొక్క ప్రభావాన్ని చెప్పడం జరిగింది. తర్వాత స్వరూప లక్షణాలతో తర్వాత శ్లోకంలో క్షేత్రజ్ఞుని యొక్క ప్రభావాన్ని చెప్పబోతున్నాడు స్వామి అన్నమాట. స్వరూప లక్షణం వల్ల ఏంటంటే మనకేం అర్థమవుతుందంటే ఉపాధి మిథ్య అనేటువంటి జ్ఞానం బాగా దృఢమవుతుంది స్వరూప లక్షణం ద్వారా మనకి చెప్పబడినప్పుడు. ఏంటి స్వరూప లక్షణాలు ఏంటి స్వామి క్షేత్రజ్ఞునివి? సత్యం, జ్ఞానం, ఆన ఆనందం. సత్ సత్యం, జ్ఞానం, అనంతం, ఆనందం పరమాత్మని గుణాలు అనమాట. ఇవి గుణాలు కావు, ఇవి ధర్మాలు అనమాట. ఆయన ధర్మాలు, ఆయన స్వరూపాలే, ఆయన స్వరూప లక్షణాలు అనమాట. సత్యం, జ్ఞానం, అనంతం, ఆనందం. అర్థమైందా?
కాబట్టి కలకండ ఉంది, కలకండ ఒక గడ్డ ఉంటుంది. ఆ కలకండలోని తెలుపు, తీపి, బరువు అన్నీ విభజించలేము. కలకండలోని తీపిని విడగొట్టలేము, ఆ తెలుపుని విడగొట్టలేము, ఆ బరువుని విడగొట్టలేము. ఇవన్నీ కూడాను దాని యొక్క స్వరూప లక్షణాలు, కలకండ యొక్క స్వరూప లక్షణాలై ఉన్నాయన్నమాట. అలాగే సత్ చిత్ ఆనందాలు కూడాను పరమాత్మ యొక్క నుంచి ప్రత్యేకంగా విడగొట్టలేము. ఇవి స్వరూప లక్షణాలు. స్వరూప లక్షణాల రీత్యా పరమాత్మని మనం సత్ చిత్ ఆనందం అనే ఆనందం అనేటువంటి ఆ లక్షణాల ద్వారా మనం వివరిస్తాం అన్నమాట. ఇంతవరకు స్వామి ఏం చెప్పాడు? ఆత్మ వస్తువు అవి అవిజ్ఞేయం అంటే ఇది తెలుసుకోవడానికి వీలు కానిది అజ్ఞానులకి అని చెప్పాడు కదా. మరి అలా చెప్పినప్పుడు తెలుసుకోవడానికి వీలు కానిదంటే అదే చీకట వంటిదే, లేక జడ వస్తువా, ఎందుకు తెలుసుకో తెలుసుకోలేము అనేటువంటి అనుమానం మనకి కలగొచ్చు అనమాట. ఆ శంకను నివారిస్తూ భగవంతుడు తర్వాత స్వయం ప్రకాశమైనటువంటి మహాజ్యోతి ఈ క్షేత్రజ్ఞుడు అని ప్రతిపాదిస్తున్నాడు తర్వాత రాబోయేటువంటి పద్దెనిమిదవ శ్లోకంలో. రేపు రేపటి ఎపిసోడ్లో తర్వాత శ్లోకమైనటువంటి పద్దెనిమిదవ శ్లోకాన్ని గురించి మనం వివరించుకుందాం. అంతవరకు సెలవు. సర్వం Sri Krishna చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.